జరిగేటువంటి చర్యల ఫలితంగానే మన శరీరంలో చాలా వరకు మార్పులు జరుగుతాయి. మన శరీరం ఆరోగ్యవంతంగా తేజవంతంగా ఉండాలంటే ముందు మనస్సు దృఢంగా ఉండాలి, మనస్సు నిర్మలంగా ఉండాలి, మనస్సు ప్రశాంతంగా ఉండాలి. ఇప్పుడు మానసిక వికలాంగులు అంటారు, వాళ్ళకి మనసు చెదిరిందనుకో మెంటల్ ఎఫెక్ట్ వచ్చింది, అప్పుడు శరీరాన్ని వాళ్ళే గాయపరుచుకుంటారు. మనసు దృఢంగా ఉందనుకో ఆటోమేటిక్గా అన్ని లైన్లో ఉంటాయి. వాస్తవమేగా. కాబట్టి మనకు జరిగేటువంటి పోరాటాలు లేదా మనకు ఎదురయ్యే పోరాటాలు, మనం చేసే యుద్ధాలు రెండు రకాలు. చాలామంది భౌతికంగా జరిగే యుద్ధాన్నే లక్ష్య పెడతారు, గుర్తించగలుగుతారు. కానీ మానసికంగా మన మీద జరిగేటువంటి దాడుల విషయంలో చాలామంది ఆలోచన చేయరు. కానీ దేవుడు తన ఆత్మ ద్వారా మనకు అనుభవాలు చూపించి అవి నేర్పించకపోతే మనం ఖచ్చితంగా దెబ్బతింటాం. కాబట్టి ఇందులో ఫస్ట్ పాయింట్లో మనం గుర్తించాల్సిందంటే మానసిక దాడి, మానసిక యుద్ధం, మనస్సును దెబ్బకొట్టేటువంటి విధానం.